Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు Mathew Suvartha ఇరవై ఆరో అధ్యాయము ఇరవై ఆరు నుండి ఇరవై ఎనిమిదో వచనం వరకు కూడా మనం చూసినట్లయితే, వారు భోజనం చేయుచుండగా యేసు ఒక రొట్టెను పట్టుకుని దానిని ఆశీర్వదించి విరిచి తన శిష్యులకిచ్చి, మీరు తీసుకుని తినుడి, ఇది నా శరీరం అని చెప్పెను. మరియు ఆయన గిన్నె పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికిచ్చి, దీనిలోనిది మీరు త్రాగుడి, దీనిలోనిది మీరందరూ త్రాగుడి, ఇది నా రక్తము, అనగా పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము. సో యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఇక మరణానికి వెళ్ళే ముందు తన శిష్యులందరినీ కూడా పన్నెండు మందిని కూడా కూడబెట్టి వారిని కూర్చోబెట్టి వారికి ఈ యొక్క రొట్టె ద్రాక్ష రసాన్ని ఇస్తూ ఉన్నారు. అలాగే వాటిని ఇచ్చే ముందు మొట్టమొదట ప్రభు చేసిన పని ఏంటి అంటే, వాటిని పట్టుకున్నారు, వాటిని ఆశీర్వదించి ఉన్నారు. వాటిని ఆశీర్వదించి విరిచి అప్పుడు వారికి ఇచ్చి, ఇది మీరు తీసుకోండి అని చెప్పారు. అది ఇచ్చేటప్పుడు మీరు ఈ రొట్టెను నా యొక్క శరీరముగా మీరు భావించండి అని చెప్పి ఆ గిన్నెను పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు దేవునికి చెల్లించి ఉన్నారు. సో ఆయన ఆ యొక్క శరీరాన్ని అంటే ఆ యొక్క రొట్టెను వారికి ఇచ్చి ఇది తీసుకోండి అని చెప్పి, అలాగే ఈ యొక్క ద్రాక్ష రసాన్ని కూడా వారికి ఇచ్చి ఇది తీసుకోండి, ఇది త్రాగండి, ఇది నా రక్తము, మొట్టమొదట నా శరీరము. తర్వాత ఆయన ద్రాక్షరసం ఇస్తూ ఉన్నప్పుడు ఇది నా శరీరము కనుక దీనిని మీరు తీసుకోండి అని చెప్పారు. సో ఈ యొక్క రొట్టెను ద్రాక్షరసాన్ని వారికి ఇచ్చుచూ ఉన్నప్పుడు ఇది నా శరీరము, ఇది నా రక్తము అని చెప్తూ అక్కడ ఒక మాట వారు చెప్పి ఉన్నారు యేసుక్రీస్తు ప్రభువారు. ఏమనంటే, అనగా పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము, అనేకుల కొరకు. ఇంకా ఒక విధంగా చెప్పాలి అంటే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క త్యాగము లేకపోతే వారిని క్ష వారు క్షమించే విధానము చూస్తే ప్రపంచమంతటిని సర్వ మానవాళిని ఆయన ప్రేమిస్తూ ఉన్నారు. వారందరి కొరకు కూడా ఆయన వారిని క్షమించి వారికి పాప క్షమాపణ కలుగు నిమిత్తమై ఆయన చిందించుచున్న నిబంధన రక్తము. ఆయనకు తెలుసు త్వరలో ఆయనకి ఏం జరగబోతుందో తెలుసు. ఆయన శరీరం అంతా కూడా గాయపరచబడుతూ ఉంది. ఆయన రక్తాన్ని చిందిస్తూ ఉన్నారు. ఆయన యొక్క శరీరము, ఆయన యొక్క కారుస్తున్న రక్తాన్ని ఆయన జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. ఇది నా శరీరము, ఇది నా రక్తము, మీరు దీనిని తీసుకోనండి, ఇది త్రాగండి. పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందించబడుచున్న రక్తము. సో యేసుక్రీస్తు ప్రభువారు కృతజ్ఞతలు తెలియచేస్తూ చివరిగా ఆ భోజనాన్ని వారందరూ కలిసి భోజనం చేస్తూ ఉన్నప్పుడు పలికిన మాట అంటే యేసు బలి ద్వారా స్థాపించబడిన క్రొత్త నిబంధనకు అది సూచిస్తూ ఉంది. అది పాపాన్ని శుద్ధి చేస్తూ ఉంది. మరియు దేవునికి మానవాళికిని ఆయన ఒక మధ్యవర్తిగా ఉండి ఆ యొక్క శరీరాన్ని, ఆయన రక్తాన్ని కూడా ఆయన చిందిస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన తీసుకుంటున్న గిన్నె ఇది నిబంధన రక్తము అని చెప్తూ ఉన్నారు. ఆ గిన్నెలో ద్రాక్షరసం తీసుకుని ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఉన్నారు. వారు త్రాగమని చెప్పి ఉన్నారు. ఇది నా రక్తము, నిబంధన రక్తము అని ఆయన దానిని ప్రకటన చేసి ఉన్నారు. ఆయన త్యాగాన్ని మనం చూచినట్లయితే ఆయన శిలువ మరణం ద్వారా స్థాపించబడిన క్రొత్త నిబంధన, తనను విశ్వసించే వారందరికీ కూడా పాపాల నుండి ప్రాయశ్చిత్తం చేయడానికి యేసుక్రీస్తు ప్రభువారు త్యాగాన్ని, నిబంధన రక్తము సూచిస్తూ ఉంది. ఆయన త్యాగాన్ని మనం చూస్తూ ఉన్నాం. తర్వాత ఎందుకు ఈయన అంతగా ఆయన రక్తాన్ని చిందించి ఉన్నారు అంటే సర్వ మానవాళి యొక్క పాప క్షమాపణ కొరకు. ప్రతి మానవుడు ఏదో ఒక తప్పిదాన్ని చేస్తూనే ఉంటారు. మన పాపాలన్నిటికీ కూడా ప్రాయశ్చిత్తం అనేది కలగాలి, అంటే పాప క్షమాపణ అనేది కలగాలి. సో అందుచేతనే మన పాపములన్నిటినీ ఆయన క్షమించుట కొరకు ఆ అమూల్యమైన ఆయన యొక్క పరిశుద్ధమైన విలువైన రక్తాన్ని చిందించి ఉన్నారు. మన కోసం ఆయన త్యాగం అయిపోయి ఉన్నారు. ఆ సిలువలో ఆయన తన యొక్క జీవితాన్ని మన కొరకు ఆయన సమర్పించి ఉన్నారు. సో అందు ఆయన చేసిన కార్యము ఎందుకు ఆ సిలువ మరణము అంటే మన పాపాలన్నిటి నుండి కూడా మనల్ని క్షమించడానికి, మనకు విడుదల ఇవ్వడం కొరకే యేసుక్రీస్తు ప్రభువారు ఎంత గొప్ప త్యాగాన్ని చేసి ఉన్నారు. సో ఆయన శరీరమును మనము ఈ రోజున అన్ని సంఘాల్లో కూడా ప్రభు భోజనాన్ని ఇస్తూ ఉంటారు, ప్రభు బల్లను పంచుతూ ఉంటారు. సో ప్రభు బల్లకు మనం సమీపిస్తూ ఉన్నప్పుడు ఆయన కొరింథీయులు రాసిన పత్రికలు కూడా ఏమంటారంటే, ఇది నా శరీరము, ఇది నా రక్తము, దీన్ని మీరు తీసుకున్నప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకోండి అని చెప్తూ ఉన్నారు. పాప క్షమాపణ నిమిత్తము చిందించబడిన రక్తము మనము ఆయనను జ్ఞాపకం చేసుకోవాలి, ఆయన ప్రేమను జ్ఞాపకం చేసుకోవాలి, ఆయన యొక్క త్యాగాన్ని జ్ఞాపకం చేసుకోవాలి, మన విషయం ఆయన పడిన వేదనను మనం జ్ఞాపకం చేసుకోవాలి. సో మనల్ని మనం అన్ని విషయాలలో కూడా మనల్ని పరిపూర్ణులుగా చేయడం కొరకే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన అమూల్యమైన శరీరాన్ని చెదగొట్టబడింది, మన కొరకు రక్తాన్ని చిందించి ఉన్నారు. సో దేవుని బిడ్డలమైన మనము ఆయన యొక్క శరీరాన్ని, ఆయన రక్తాన్ని మనం తీసుకుంటూ ఉన్నప్పుడు మనం ఆయన కొరకు ఒక గొప్ప సాక్షులుగా మనం ఉండాలి. ఇది అందరికీ తెలియచేయమని చెప్తూ ఉన్నారు. సో ఆ విధంగా మరి పరిశుద్ధాత్మ దేవుడు మనలను నడిపించునుగాక. ఆమేన్. సకలాశీర్వాదములకు కారణభూతుడైన యెహోవా నీకే స్తోత్రాలు. నాయన, ఈ సమయమందు మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువును తండ్రి మీకును మాకును మధ్యలో ఉన్న గ్యాప్ను ప్రభువ తీసివేయడం కొరకు, పాపులమైన మమ్ములను పరిశుద్ధపరిచి మీకు సన్నిహితంగా చేయడం కొరకు నాయనా నీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారు మా కొరకు బలైపోయి ఉన్నారు. మా కొరకు ఆయన యొక్క ప్రశస్తమైన విలువైన రక్తాన్ని చిందించి ఉన్నారు. నా దేవా, ఆయన శరీరం అంతా కూడా నాయన మరి నా ఎన్నో హింసలు పడి పొంది ఉన్నారు, ఎంతో నలగొట్టబడి ఉన్నది. కారణం ఒకటే ప్రభువా, మమ్మల్ని క్షమించుట కొరకు, మా పాపాలన్నిటి నుండి శుద్ధి చేయడం కొరకే మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుని లోకానికి మీరు పంపించి ఉన్నారు. దేవా, అందును బట్టి మీకు మా నిండు కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాం. మా పాపముల నుండి మాకు ప్రాయశ్చిత్తం కలిగించినందుకు మీకు మా నిండు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుడు మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.